మటన్ బిర్యానీ.
ఎట్టుంది తినో సార్.
Subscriber.
Hi
hi.
ఒరే నాకు ఎర్ర ఎర్రగా ఉంది, నీకు గట్టుంది రా. లేచినాట మళ్ళీ ఏంది ఆయన అంటాడు. చూస్తా నీ సందులోకి వెళ్ళి ఆడ, చూస్తా నీ సందులోకి వెళ్ళి.
Hi friends, welcome back. అందరికీ నమస్కారం. పోయిన వీడియో ఎవరైతే చూడలేదో పోయిన వీడియో అయితే చూడండి, లాస్ట్ వీడియో. ఎందుకంటే ఇక్కడ దాకా ఎండ్ చేసేసినాం ఆ వీడియోలో. అండ్ మళ్ళీ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే ప్రజెంట్ కటక్ ముందున్న టోల్ గేట్ దగ్గర అవుతున్నాం.
ఎక్కువ ఉంటాయి, జామ్ లెక్క అవుతూ ఉంటుంది. ఆడ సైడ్కి ఆడ ఆపలేము. ఇక్కడనే మంచి బండి చూసి నిమ్మలంగా ఎటు సైడ్ అయితే ఏం లేవు, దాటినాక ఏమైనా ఉంటాయా? బాబా బాబా పట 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 అప్పుడు భలే పని అయింది, ఫుల్ జామ్ అయిపోతుంది అసలు. ఇంత జామ్ అయితే అనుకోలే నేను. కూడా పోతున్నాయి ఇంటి నుంచి. ఇప్పుడు వచ్చిన కాడి నుంచి దగ్గర దగ్గర ఒక ఐదారు బస్సులు. ఇప్పుడు ఆ బస్సు ఒకటి, ఈ బస్సు ఒకటి, దానికంటే ముందు ఇంకో మూడు బస్సులు. ఇంత స్లోగా నడుస్తుంది ఏందో ఇటు. ఫాస్టాగ్ ఫాస్టాగ్ ఉన్న బండి ఇది. ఇప్పుడు ఈ బండికి ఫాస్టాగ్ ఉంది. కొన్ని కొన్ని ఫాస్టాగ్ లేని వాటికి వాళ్ళు లేట్ చేస్తానంటారు. మన దానికైతే ఏ ఫాస్టాగ్ ఏది ఉండదు. కానీ ఇక కటక్ దాటినాం, కాజోడి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. కిత్నా భయ్యా?
चालीस पचास
वो एक छोटा वाला था मारो. अच्छा अच्छा रहता.
चालीस पानी वाला।
దానికి నలభై రూపాయలు అట ఇప్పుడు కొట్టిస్తాడు మనకు. నాకు ఇత్తడేమో అనుకున్నా, అన్నకిచ్చిండు. అచ్చా వాలా ఏక్ మారో.
क्या चाहिए, पानी ना नारियल वाला? पानी ना नारियल पानी?
పానీ పానీ
पानी वाला।
चालीस वाला है क्या? कम को नहीं आता, थोड़ा कम ले लो ना.
कितने लगे?
అమ్మ మొత్తం చూడు ఎట్లేసిన మనోడు. అక్కడ వెనక ఆడ కూడా షుగర్ కేన్ ఉంది, అది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. మన బండి ఆడుంది. ఇప్పుడైతే కొబ్బరి బొండం తాగిన. కొబ్బరి బొండం అయితే నలభై రూపాయలు. జర ఇది చల్లగా ఉంటుంది, అది కూడా చల్లగానే ఉంది కానీ ఇది తాగితే మంచిగా ఉంటుంది ఇంకా తీయగా.
मशीन में बाइंडिंग हो गया मशीन।
ఠండా
नहीं।
చే సూపర్ ఉంది. అల్లం అల్లం నిమ్మకాయ వేసి ఇచ్చిండు, కొద్దిగా ఐస్ గడ్డలు కూడా వేసినట్టు చల్లగా ఉంది. ఇరవై రూపాయలు గ్లాస్కు. అల్లం అల్లం రసం ఉంది, అలా నిమ్మకాయ వేసిర్రు, వేసిర్రు, మంచిగా ఉంది. గిత్త పుదీనా కూడా వేసినట్టు. ఇక ఈ అన్న మాత్రం ఇక నలభై రూపాయలు తీసుకుంటు, ఇక తక్కువ లేదంటాడు అసలే. జర చూడే ముప్పై రూపాయలన్నా తీసుకో అంటే కూడా ఏ నాకు ఖరీదే అది, నువ్వు తాగితే తాగు పోతే పో అంటాను. ఏమైతుందో పది రూపాయలతోటి పోనీలే, ఆయన కష్టం ఆయనది, ఆయన కష్టం ఆయన, మన కష్టం మనం. మనం కూడా పైసలు తక్కువ ఇస్తా అంటే మనం పోతామా బండికి తోలదానికో ఆటో ఇటో. ఆయన గంతే. కరెక్ట్ బ్రిడ్జ్ ముందే ఆపినాం, తాగినాం. చూపిస్తా, బ్రిడ్జ్ అటు సైడ్ ఉంది. లేచినావురా? కొబ్బరి కొబ్బరి బొండ తాగినా ఒకటి, అది అది ఉంటుంది కదా చెరుకు రసం,
చెరుకు జ్యూసా?
చెరుకు జ్యూసు.
నేను అప్పటికి లేచే ఉన్నాను పోయేటప్పుడు.
మరి లేస్తే మరి నేను వస్తా ఎట్రా అని అడిగితే అయిపోగా మరి. అదే వాని ముచ్చట విన్నారు కదా. లేచినాట మళ్ళీ ఏంది ఆయన అంటాడు. చూస్తాడు నీ సందులోకి వెళ్ళి, ఆడ నేనేం చేస్తానా అన్ని సందులోకి వెళ్ళి చూస్తాడు, కానీ మళ్ళీ అడుగుతాడు వీడు చెప్తాడా చెప్పడా అనుకుంటాడో ఏం కదా. ఇంకెన్ని కిలోమీటర్లు ఉందిరా? విశాఖపట్నం నాలుగు వందల ముప్పై ఏడు, భువనేశ్వర్ ఇరవై కిలోమీటర్లు ఉంది ఇంకా బోర్డు ఇరవై భువనేశ్వర్. కటక్ దాటలేవు.
అంత కొట్టుకొచ్చినా రా బండి తప్పిన వచ్చినావు.
ఏ మనం
మూడు వందల కిలోమీటర్ కాదా నీకు బండి ఇచ్చిన కానీ.
అంతేనా? భువనేశ్వర్ అయితే దాటాం, బయటకు వచ్చేసినాం. ఏమో హోటల్ అంటే గారా ఎంత ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంది చూడు?
మదీనా హోటల్ ఏంటి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది.
పదమూడా? ఇంకా మదీనా హోటల్కు, మదీనా హోటల్ బాగుంటుంది అక్కడ. ఎప్పుడు ఇటు పోయి వచ్చినప్పుడల్లా కొద్దిగా ఆడనే ఆపుతాం. పది కిలోమీటర్ల దాకా ఉందంటాడు ఇక్కడ షరీఫ్ గాడు అయితే. ఆల్రెడీ టైం అయితే పన్నెండున్నర అవుతుంది. డీజిల్ అయితే దగ్గరకు వచ్చింది. తిన్న తర్వాత కొట్టించుకుందాం అనుకున్నాం. అసలు మనోడు ఉండి కానీ పక్కనే అన్నాడు. ఇప్పుడు బంక్ ఉంది, బంక్ పక్కనే, బంక్ పక్కనే హోటల్ అయితే చూపిస్తా బంక్ పక్కన ఎట్లా పోతాం అనేది. ఇక్కడ ఒడిశాలో రేట్ వచ్చేసి తొంభై నాలుగు పాయింట్ యాభై ఒక పైసా అవుతున్నది. జీరో నుంచి చేసి అయితే కొడుతుండు. మన తెలంగాణలో అయితే మాత్రం తొంభై ఎనిమిది దాకా ఏమో ఉన్నట్టుంది. ఇక్కడ మాత్రం తొంభై నాలుగు పాయింట్ యాభై ఒకటి ఉంది. మన తెలంగాణలో తొంభై ఎనిమిది దాకా ఉన్నట్టుంది. ఆపిరిండ్రు. స్లో కొడు, స్లో కొడు. రెండు వేలకు వచ్చింది.
నేను ఇక్కడ పెట్రోల్ బంక్లో వర్క్ చేస్తున్నా ఇప్పుడు.
ఎంత ఇస్తారా శాలరీ?
ఇస్తారు కొద్ది గొప్ప ఇస్తారు, ఒక పదిహేను వేలు అట్లా ఇస్తారు.
మనుషులం నల్లగైనా, మనిషి నల్లగైండు, ఆ మనిషి నల్లగైండు, ఈ మనిషి నల్లగైండు, బండి కూడా నల్లగా అయింది. కడిగితే తెల్లగా అవుతుంది. ఇంకా కోదాడ, మన కోదాడ విజయవాడ దాటినాక నీళ్ళు ఏమైనా కనపడితే కడుగుదాం. ఏ టైం అయితే చూద్దాం, తెల్లారితే కడుగుతాం, లేకపోతే ఇక హైదరాబాద్ పోయి వాషింగ్ చేయించుడే. వచ్చింది బయటకు వచ్చింది, కారుతుంది కారుతుంది. ఊపుదాం ఊపుదాం, ఏం కదా పాడు నోట్లో పోసుకో, ఇంత మైలేజ్ ఎక్కువ ఇస్తుంది.
ఫోర్ రూపీస్
ఐదు నిమిషాలు నీ పని ఆయన చేసి నువ్వు తుమారా కామ్ ఓ కా ఓ కియా ఓ పాంచ్ మినిట్.
మొత్తం
అమ్మా
అది.
ఇప్పుడైతే బంకుల నుంచి బయటకు వచ్చినాం. ఎర్ర హోటల్ ఇగో ఇదేనా, ఇగో అదేమో బంకు, అక్కడ కనిపించే బంకు. ఇగో మనం ఉన్నది హోటల్ ఇగో ఇదే. మళ్ళీ ఇక తిన్న తర్వాత మళ్ళీ ఓవాడు పోవాలి, ఎందుకని ఈయనే ఆపినాం. ముందే కొట్టించుకొని
ఏం స్మెల్ వస్తుందిరా, వెరీ టేస్ట్ స్మెల్ భలే వస్తుందిరా.
బండి మనీ ట్రాన్స్ఫర్ అట కొట్టించుకోరి. హోటల్ మదీనా బంక్ ఆడనే ఉంది, ఆడ అలా కొట్టించినాం. ఇగో ఇక్కడ వచ్చినాం, ఇగో బండి ఈడ పెట్టినాం.
హోటల్
అందరూ
ఇధర్ ఉధర్ దేకే బోలో.
అందరూ అందరూ
అందరూ బాగున్నారా?
బాగున్నారా?
Subscribers
subscriber hi.
hi మన కాక బాబాయ్ అయితే హోటల్లో ఉంటాడు. మనోడైతే మస్తు మాట్లాడతాడు, చెప్పింది చెప్పినట్టే తెలుగు. తెలుగు వస్తుందా? తెలుగు ఆతా ఆతా క్యా బోలో, తెలుగు మే బోలో,
తెలుగు हाँ, क्या बोला है तेलुगु भाषा?
తెలుగు తెలుగు మే బాత్ కర్తా క్యా క్యా ఆతా?
हाँ, तेलुगु बात करता है। क्या था, क्या बोलता?
తెలుగు మే బాత్ కరో.
हम तो उड़िया ना, हम तेलुगु भाषा मत बनाए।
కాకకు తెలుగు రాదు, జస్ట్ అట్లా నవ్వుకుంటా మాట్లాడతాను మనోడైతే. ఫ్రెండ్లీగా మంచిగా ఉన్నాడు. ఎట్లా మాట్లాడాడు తెలుగు పర్ఫెక్ట్ కాకపోయినా రాకపోయినా కూడా కొద్దిగా బాగానే ట్రై చేసి మాట్లాడడానికి పర్ఫెక్ట్. ఏంటిది అది?
మటన్ బిర్యానీ
ఎట్టుంది తినో సరే.
టేస్ట్ చేయలే, ఇంకా టేస్ట్ చేస్తా.
ఒరే నాకు ఎర్ర ఎర్రగా ఉంది, నీకు గట్టుంది రా.
మస్తుంది సప్పగా ఉంది.
సబ్బు ఉందా? ఉప్పు వేసుకున్నా కానీ నీకు కర్రెగా నాకు ఎర్రగా ఉంది.
నాది అడిగి
అడుగు ఇక ఒకటి దీన్ని ఏమంటారు కదా, దీన్ని కీర దోసకాయ, ఉల్లిగడ్డలు, సూపు, పెరుగు అండ్ మటన్ బిర్యానీ.
కీరా దోసకాయ, క్యారెట్,
ఇది ఏంటిదిరా పచ్చడ, నాకు చూస్తే పచ్చడి అది. కారం కావాలనుకుని ఇంక ఇంత మిరపకాయలు అండ్ సాల్ట్. ప్రజెంట్ అయితే పర్ఫెక్ట్ ఉన్నాయి. తిన్నాం, టేస్ట్ మాత్రం నచ్చింది నాకైతే, పర్వాలేదు, ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ అరే లడ్డూలు ఉన్నాయి కదా బాయ్, కిత్నా? దస్ రూపాయ. ఓ లడ్డు అయితే తీసుకున్నా. స్వీట్ అంటే ఇష్టం, స్వీట్లో లడ్డు అంటే ఇష్టం. మంచిగా అనిపించింది బిర్యానీ మాత్రం. ఇక్కడ నుంచి విశాఖపట్నం మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దాకా చూపిస్తుంది. పోయే వరకు సాయంత్రం అవుతుంది. విశాఖపట్నం పోయేసరికి మంచిగా చీకటి పడుతుంది అనుకుంటానా. ఆల్రెడీ శ్రీకాకుళం దాటినాం, విజయనగరం విజయనగరం దగ్గర విజయనగరం దగ్గరికి వచ్చినాం. విశాఖపట్నం ఇంకొక ఎనభై కిలోమీటర్లు ఉంది, డెబ్బై కిలోమీటర్లు. అద్దం మొత్తం పురుగులు పడి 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 మొత్తం అద్దం అసలు ఏం కనపడతలేదు. ఎదురుగా కోతులు కరెక్ట్ సిక్స్ వే మీద ఉన్నాం మనం, చెన్నై కలకత్తా హైవే మీద. ఎన్ని దోమలు. మనం స్ట్రైట్గా వెళ్తే అనకాపల్లికి వెళ్తాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బస్సు ఇండికేటర్ వేసుకొని లెఫ్ట్కి పోతుంది కదా, అదిగో ఇటు వెళ్తే మాత్రం డైరెక్ట్ విశాఖపట్నం లోకల్కి అయితే వెళ్తాం. ఇది అవుటర్, విశాఖపట్నానికి అవుటర్ అన్నట్టు బైపాస్ రోడ్ ఇది. కరెక్ట్ అనకాపల్లి దాటి బయ్యవరం దగ్గర అయితే ఆగినాం. Meals veg and non veg dhaba అయితే ఆగినాం. నాకైతే ఆకలి కావట్లేదు, వాడు షరీఫ్ అయితే కొద్దిగా ఆకలి అవుతుంది అన్నాడు. నేనైతే ఒక రొట్టె రోటీ తిందాం అనుకుంటానా, చూద్దాం ఎట్లుంటుందో.
ఇద్దరం మీల్స్ తిన్నాం. నేనైతే కొంచెం పెట్టుకున్నా, వాడు గట్టినే తిన్నాడు. వాడు ఇప్పుడు పండుకుంటాడు కాబట్టి ఏం కాదు. నాకు ఆకలి కావట్లే, అయినా కూడా కొద్దిగా మళ్ళా నైట్ టైం ఏడాకలి అవుతుంది భయానికి కొంచెం అయితే తిన్నా. ఇక భయవరం నుంచి అయితే స్టార్ట్ అయిపోవడమే. నెక్స్ట్ తుని, తుని రాజమండ్రి. రాజమండ్రి ఇక్కడ నుంచి నూట అరవై కిలోమీటర్లు ఉంది. నెక్స్ట్ తుని తర్వాత అన్నవరం, అన్నవరం తర్వాత రాజమండ్రి. కాకినాడ మనకు బైపాస్ నుంచి పోతుంది, కాకినాడ మీద నుంచి అయితే ఏం వెళ్ళాం. రాజమండ్రి అయితే నూట అరవై కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రేట్గా పోతే మాత్రం రావులపాలెం, ఇంకా రాజమండ్రి లోకల్కి అయితే పోతుంది. ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మనకు ఖమ్మం కూడా పోవచ్చు. కొద్దిగా ముందరికి పోయాక మళ్ళీ తీసుకొని విజయవాడ, డైరెక్ట్ విజయవాడ హైవే. ఇప్పుడైతే మనం రాజమండ్రి బ్రిడ్జ్ ముందు ఉన్నాం. రాజమండ్రి బ్రిడ్జ్ అయితే ఎక్కబోతున్నాం. ఇప్పటి నుంచి చూసుకుందాం ఎంతనే. ఇక్కడ ఆరు వందల రెండు ఆరు వందల రెండు ఉంది. మనం బ్రిడ్జి ఎండ్ అయ్యేలోపు ఎంత పెరుగుతుందో చూద్దాం. ఈ బ్రిడ్జ్ ఎన్ని కిలోమీటర్లు ఉందో చూద్దాం. వచ్చినాం మనం టోల్ ప్లాజా హెడ్ అని ఉంది. ఇక్కడనైతే బ్రిడ్జి దిగబోతున్నాం. కరెక్ట్ ఆరు వందల ఆరు లాస్ట్ చూడండి, ఆరు వందల ఆరు ఉంది. అంటే ఫస్ట్ ఆరు వందల రెండు స్టార్ట్ అయితే ఇప్పుడు ఆరు వందల ఆరు అంటే నాలుగు కిలోమీటర్లు ఉంది బ్రిడ్జ్ అయితే. నేను చూసిన దాంట్లో ఇప్పటి వరకు నేను ఎక్కడెక్కడైతే తిరిగినో తిరిగిన దాంట్లో ఇది ఒక పెద్ద బ్రిడ్జే. ఫరకా బ్రిడ్జ్ కూడా ఉంటుంది westbengalలో. ఆ ఫరకా బ్రిడ్జ్ అందాజ నాకు కూడా ఐడియా లేదు. ఆడికి కూడా పోయినాం మనం, మేఘాలయ దాకా పోయినాం ఆ ఇక్కడ ఆ రూట్లో అయితే. కానీ నేను చూసిన దాంట్లో ఇది కొద్దిగా పెద్ద బ్రిడ్జ్ అనుకుంటున్నా. ఫరకా కూడా దీనికంటే పెద్దది కావచ్చు, నాకు కూడా అంత ఐడియా లేదు. ఇప్పుడు టైం అయితే నాలుగు అవుతుంది. విజయవాడకి అయితే ఎంటర్ అయిపోయినాం. డీజిల్ కూడా తక్కువ ఉంది. అంటే మనకు విజయవాడ దాటి వస్తుంది. నందిగామ దగ్గర, విజయవాడ దాటినాక నందిగామ దగ్గర అయితే మళ్ళీ డీజిల్ కొట్టిస్తాం. చూసారు కదా ఎంత ఖాళీగా ఉందో విజయవాడ. ఇప్పుడు అంత ట్రాఫిక్ ఏమి ఉండదు. ఇప్పుడైతే చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం. ఇప్పుడే వాటర్ బాటిల్ తీసుకున్నా, టిఫిన్ తిని. ఇక్కడైతే టిఫిన్ తిన్నా. షాంపులా బండి కడగడానికి షాంపులు తీసుకోమంటాను మనోడైతే. నేనైతే టిఫిన్ చేసిన. కరెక్ట్ ఆంధ్ర తెలంగాణ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం, బార్డర్ దగ్గర. అన్న షాంపులు ఉన్నాయన్నా? ఇది check post, Andhra Telangana check post.
అక్కడ కనిపిస్తుంది, అటు నుంచి వస్తాయి వెహికల్స్. మనం అయితే లెఫ్ట్ తీసుకొని టిఫిన్ అయితే చేసినాం అక్కడ. తెలంగాణకు ఎంటర్ అయిపోయాం. ముందు కోదాడ దగ్గర ఒక కెనాల్ అయితే ఉంటుంది. ఆ కెనాల్ దగ్గర ఎప్పటికి వాటర్ పోతాయి. మరి ఇప్పుడు పోతున్నాయా లేవా చూస్తాం. ఆడ కనుక వాటర్ ఉంటే ఒక పదిహేను నిమిషాలల్లో పది నిమిషాలు పదిహేను నిమిషాలు బండి కడుగుతాం. అందుకే షాంపూలు కూడా తీసుకున్నా. షాంపూలు ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ కడగవచ్చు అని చెప్పి.
కొంచెం ప్రశాంతంగా ఉండాలి.
నీళ్ళు ఉన్నాయో లేవో చూస్తాం ఇక్కడ ఆపి.
ఇట్లా చేయాలి అట్లా చేయాలని సంతోషం కలుగుతుంది.
ఉన్నాయి రా గిన్నెని, ఓ అటు కడకున్నాయిగా. గిన్నెని గిన్నెని పోతున్నా, ఆడ కడుగుతాం.
ప్లానింగ్ చేసుకున్నామంటే ఇంకా అయిపోతాను కదా.
నీళ్ళు లేవు అసలే. కొన్ని కొన్ని పోతున్నాయి కానీ అలా బకెట్ కూడా మునగదు ఆ నీళ్ళకు. ఓ ఇక్కడ మన బండి ఉంది, ఓల్ద్రి బండి ఎవరో కానీ మనోడు హైదరాబాద్ అయినా మనోడు పండుకున్నాడా. వాటర్ అయితే లేవు అలా. ఇక ముందట ఎక్కడ కూడా లేవు.
అదే
హైదరాబాద్ పోయినాక వాషింగ్ చేయించుడే.
తాతలు
వాటర్ అయితే లేవు ఆ కాలువలో. ఇక కడిగేది లేదు, డైరెక్ట్ హైదరాబాద్ పోయి హైదరాబాద్లో వాషింగ్ చేయించడమే, వాషింగ్ సెంటర్ దగ్గర. ఇక నెక్స్ట్ మనకు వచ్చేది సూర్యాపేట, కోదాడ అయితే దాటినాం. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. And thank you for watching this full video. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. అండ్ మన ప్రతి వీడియోలో పాజిటివ్గా చూడండి. అండ్ నచ్చితే లైక్ కూడా చేయండి, వీలైతే కామెంట్ చేయండి.
Like, share and comment.